పటాన్చెరులో భూభారతి చట్టం అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ ఈ చట్టంలో సమస్యలు పరిష్కరించడానికి.
నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూదార్ ప్రతి కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులే.
మరి ఈ కొత్త చట్టంలో ఉన్న అంశాలు ఏంటివి, ఏ విధంగా రైతుల సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి? ముందుగా అధికారాల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. ఇంతకు ముందు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే మీ సేవలో ధరణిలో అప్లై చేస్తే చాలా మటుకు కూడా జిల్లా కార్యాలయాల వరకు, సిసిఎల్ఏ కార్యాలయం వరకు వచ్చి పరిష్కారం అయ్యేవి. మరి ఆ విధంగా ఉంటే మారుమూల ప్రాంతాల నుంచి రైతులు రావడం, వారి సమయం వృధా అవ్వడం, ఇవన్నీ అవుతున్నాయని గమనించి అధికారుల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. కొత్త చట్టంలో చాలా వరకు సమస్యలన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్ లోనే పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం నిష నిషేధిత జాబితా భూములు మాత్రమే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు సిస్టమ్ కొన్ని కంప్లైంట్స్, ఇప్పుడు ధరణి ప్రారంభమైనప్పుడు మా భూమి చేసి వేరే వాళ్ళ పేరు ఎక్కించారు, ఇప్పుడు మా పేరు ఎక్కించి మాకు పాస్బుక్లు ఇవ్వండి అని రైతులు ప్రజావాణి కూడా.